4 గంటలకు వస్తారంటే కాసి పెట్టుకొని ఉండి ఆ మాత్రలు తీసుకొని మింగినాక ఇప్పుడు కాళ్ళు నొప్పులు బాగా దడ, అడుగు పెడితే దడ వచ్చేసేది.
ఓకే.
ఈ చేతులు ఈ భుజము నా 10 నెలలుగా ఉండింది.
ఆ! ఆ!
ఈ 10 నెలలుగా ఏ మాత్రలకి ఏ సూదులకి తగ్గింది కాదు.
ఓకే.
ఇది ఈ మింగినాక చెయ్యి గడ బాగా వస్తుంది.
ఆ! ఓకే. ఇంకెవరికైనా చెప్పినావా ఇవి వాడమని చెప్పి?
నేను ఈ వాడుతూ నేను చెప్పినాను, ముగ్గురు నలుగురికి చెప్పుండా.
ఓకే.
నాకు సుమారు అయిందమ్మా, నేను పడుకొని తిన్నాను అన్నము అని చెప్పి నలుగురికి చెప్పినాను నేను.
ఆ! ఆ! ఓకే.
తీసుకున్నారని కూడా చెప్పు.
హ్మ్.
తీసుకున్నారు.
ఈ టాబ్లెట్ వల్ల నీకు మొత్తం క్లియర్ అయిపోయింది. బాగుండు, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నావు, కీళ్ళ నొప్పులు మొత్తం తగ్గిపోయినాయి.
బాగుండదమ్మా.
ఇంకా 10 మందికి చెప్పినావు.
10 మందికి చెప్పిండ.
ఓకే. ఈ టాబ్లెట్ వాడకముందు వేరే వేరే లొకేషన్లో పోయి ట్రీట్మెంట్ తీసుకున్నావు, అయినా తగ్గలేదు.
తీసుకున్నా, తగ్గల. అయ్యో ఎన్ని మాత్రలు ఉన్నాయి చూడుబో.
ఆ! ఓకే. దీని వల్ల క్లియర్ అయిపోయింది. ఓకే. సరే.
శుద్ధంగా ఉండదు.
మన ఓల్సీ ప్రోడక్ట్ వచ్చేసి తిరుపతి డిస్టిక్ సత్యవేడు మండలం మాదనపల్లి విలేజ్లో ఉన్నాం ప్రజెంట్. ఈ ప్రోడక్ట్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది. మన ప్రోడక్ట్ ఇవ్వకముందు వీళ్ళకి ఎటువంటి సమస్య ఉందో వీళ్ళ ద్వారా తెలుసుకుందాం. అక్క, మీకు ఈ ప్రోడక్ట్ మేము ఇవ్వకముందు మీకున్న సమస్యలు ఏంటో చెప్పండి.
నేను నడవలేకనే ఉండేదాన్ని, కూర్చోలేను, లేయలేను. నా పరిస్థితి అట్టుంది. ఇప్పుడు ఇది తిన్నాక నాకు బాగుండదు, బాగా నడుస్తుందా, కాళ్ళు కుట్టుకుపోతున్నాయి. ఇప్పుడు ఎంతలే బాగానే ఉండాది. అది
కీళ్ళ సమస్యలు ఉన్నాయి కదా, ఎలాంటి సమస్యలు ఉన్నాయో చెప్పండి.
ఆ కాలు వాసిపోయింది, ఇప్పుడు అది తగ్గింది, ఇప్పుడు బాగుండదు నాకు. ఇతురుగా తీసుకుంటా, తీసుకొని మిగతా ఈ మింగినాక నాకు బాగున్నది. ఆ ఏరకు నా బాధే ఏ బహుమతుడితో తీరు. సూళ్లూరుపేట కూడా 6,000 రూపాయలు పెట్టినా, సత్యవేటలో ఒకసారి 3,000, ఒకసారి 2,000 అటు పెట్టినా. ఇప్పుడు 1000 రూపాయల వల్ల నాకు బాగా అయ్యింది.
మీకు ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మీకున్న సమస్యలు క్లియర్ అయిపోయినాయి.
క్లియర్ అయిపోయినాయి నాకు, నాకు బాగుండదు.
మీరు ఇంకా ఎంతమందికి ఎవరికైనా చెప్పినారా ఈ ప్రోడక్ట్ వాడమని?
చెప్పినా ఇప్పుడు అందరికి చెప్పున్నాను, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకుంటున్నారు. వాళ్ళకి బాగానే అయితే ఇంకా బాగా, ఇంకా మంచి పేరు వస్తుంది నాకు. నా ద్వారా వాళ్ళకి ఇంకా మంచి పేరు వస్తుంది. అది
సరే, ఈ ప్రోడక్ట్ మట్టుకు చాలా మందికి నీకున్న సమస్యలు ఉన్నాయి కదా, అలాంటి సమస్యలకు అందరికీ ఈ ప్రోడక్ట్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
మీకు బాగా క్లియర్గా అయిపోయింది.
క్లియర్ అయిపోయింది నాకు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాపు వచ్చేసి తగ్గిపోయిందా మీకు? ఓకే, అది చెప్పండి అది గురించి.
నాకు వాపు గీపు ఏమి లేదు, మొత్తం తగ్గిపోయింది నాకు. బాగుండదు ఇప్పుడు నా కాలు బాగుండదు. కానీ అయిపోయినాక మళ్ళీ కూడా తీసుకుంటా నేను. ఇప్పుడు నన్ను చూసి ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు కదా ఇక్కడ.
ఓకే సార్, ఇంకా కాల్షియం రిచ్ ఒకటి, గ్లూకోసమైన్ రిచ్ ఒకటి, పెయిన్ రిలీఫ్ జెల్, ఈ మూడు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. గత 15 రోజుల తర్వాత వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఈ విధంగా మంచి రిజల్ట్ వచ్చింది. ఈ యాంట్ వచ్చేసి ఇంకా ఒక 3 మెంబర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మన దగ్గర తీసుకున్నారు. వాళ్ళ వీడియోస్ కూడా
15 రోజుల తర్వాత వాళ్ళు చెప్తారు.
వాళ్ళ దగ్గర కూడా వీడియోస్ తీసుకున్నాము. ఈ ప్రోడక్ట్ను వచ్చేసి జనాల మధ్యకి తీసుకొచ్చిన దానికి ముందుకు వచ్చేసి ఎండి సార్ నరసింహారావు సార్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thanks ఓల్స్.
హలో ఓల్సి, ప్రజెంట్ మాదనపాలెం విలేజ్లో ఉన్నాను. ఈ ఆంటీ కూడా ఇలా కీళ్ళ నొప్పులకి ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఆమె మాటల ద్వారా తెలుసుకుందాం. అక్క, మీకు ఈ ప్రోడక్ట్ ఇవ్వకముందు మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నాయో చెప్పండి.
లేకుండా నేను కూర్చొని నడుము నొప్పి, చేతులు నొప్పి, ఇవి పట్టుకొని మళ్ళా ఇప్పుడు ఒక రసం అరగుండాలి,
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు ఇప్పుడు ఏ విధంగా ఉంది?
సుమారుగా
సుమారుగా అంటే మీకు కీళ్ళ నొప్పులు వాపు వల్ల తగ్గినాయా?
నువ్వు చేయతో ఇటు చూడబల్లా, నువ్వు సార్ అయినా చూసి మాట్లాడు.
అక్కడ చెప్పండి, అక్కడ చెప్పండి.
తగ్గింది తగ్గింది.
ఈ ప్రోడక్ట్ నేను వేరే వాళ్ళు కూడా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు.
ఎవరికైనా మీరు చెప్పినారు ఈ ప్రోడక్ట్ వాడమని?
చెప్పినాం.
సరే, ఓకే.